హాయ్ హలో అందరికీ, welcome to my channel N V S creative family. ఈ రోజు మనము పచ్చి కొబ్బరితో లడ్డు తయారు చేసుకుందామండి. ఈ పచ్చి కొబ్బరిను తీసుకొని బ్యాక్ సైడ్ ఉన్న బ్యాక్ సైడ్ బ్లాక్ గా ఉండే పెంకు మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా సన్నగా తరిమి పెట్టుకోవాలి. సన్నగా తరిమి పెట్టుకుంటే లడ్డూకు మిక్సీ పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. కొబ్బరిని ఇలా సన్నగా తురుముకోవాలి. చిన్నగా సన్నగా తురుముకోవాలి. తురుముకున్న తర్వాత రెండు కప్ రెండు కప్పులకు రెండు కప్పుల తురుముకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. లేదంటే బాగా స్వీట్గా అవుతుంది కాబట్టి నేను రెండు కప్పులు పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నాను, ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు బెల్లం ఆనకం పట్టుకుందాం. ఒక కప్పు బెల్లంలో చిన్న గ్లాసుడు టీ గ్లాసుడు వాటర్ తీసుకొని బెల్లం కరిగేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని లైట్గా ఆనకం వచ్చేటట్టు ఉంచుకోవాలి. ఆనకం వచ్చేదాకా ఎందుకు ఉంచుకోవాలి అని అంటే కరగగానే కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఆనకం వచ్చేదాకా అంటే లడ్డు ఎన్ని రోజులు ఫిఫ్టీన్ డేస్ వరకు ఉన్నా కానీ ఖరాబ్ ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. వేసుకొని అట్లా కొంచెం లైట్గా ఆనకం వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఆనకం రాగానే పచ్చి కొబ్బరి తురుము, ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుము వేసుకొని కలుపుకోవాలి. నెయ్యి తురుము వేసుకొని కలుపుకోవాలి. దీన్ని ఆదరా బాదరాగా కలుపుకొని అయ్యో చేసుకోవాలి అన్న టెన్షన్ లేదు. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, నిదానంగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి కానీ అట్లా రాసుకొని చల్లగా అయిన తర్వాత లడ్డూలాగా కట్టుకోవాలి. ఇందులో ఐరన్ ఉంటుంది కాబట్టి పిల్లలకు చాలా మంచిదండి. లడ్డు చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఈ ఇవి ఈ లడ్డూలు మీ పిల్లలకు కూడా చేసి ఇంట్లో పెట్టండి. చాలా ఎనర్జీ ఫుడ్. రోజుకొక లడ్డు లాగా తినిపించడానికి చాలా బలం కాబట్టి రోజుకొక లడ్డు చొప్పున వాళ్ళకి తినిపించండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.